విండోస్ 7 ఆపరేటింగ్ సిస్టంలో మనం అడ్మినిస్ట్రేటర్ పాస్వర్డ్ మర్చిపోతే కనుక మన అకౌంట్లో లాగిన్ అవ్వడానికి పాసిబుల్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పాస్వర్డ్ని మర్చిపోయాను. సో ఎంటర్ బటన్ ప్రెస్ చేసిస్తే the user name or password is incorrect అని చెప్పేసి వచ్చింది. సో ఒకవేళ ఎలాగ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఎలాంటి థర్డ్ పార్టీ టూల్స్ వాడాల్సిన పని లేకుండానే పాస్వర్డ్ని ఎలా రీసెట్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర విండోస్ సెటప్ DVD ఉండాల్సి ఉంటుంది. సో సెటప్ డివిడితో సిస్టమ్ని రీస్టార్ట్ చేసిన తర్వాత సెటప్ డివిడిని మీ డివిడి డ్రైవ్లో పెడితే కనుక విండోస్ is loading files అని చెప్పేసి అని సో డివిడి నుంచి బూట్ అవడం స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనకి విండోస్ రిపేర్ చేయడానికి సంబంధించిన కన్సోల్ వస్తుంది. సో ఇక్కడ మనం నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసిన తర్వాత ఇన్స్టాల్ అనే బటన్, రిపేర్ your computer అనే ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో రిపేర్ your computer అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత సెర్చింగ్ ఫర్ విండోస్ ఇన్స్టలేషన్స్ అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ విండోస్ 7 ఒకటి ఇన్స్టాల్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అనే బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కమాండ్ ప్రాంప్ట్ అని చెప్పేసి అని సిస్టమ్ రికవరీ ఆప్షన్స్లో ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత ఇలాగ ఎక్సో సోర్సెస్ అని చెప్పేసి అని వస్తుంది. ఇక్కడ మనం డి డ్రైవ్లో మన విండోస్కు సంబంధించిన ఫైల్స్ ఉంటాయి కాబట్టి copy D colon Windows system 32 sethc.exe to space ఇచ్చేసి డి కోలన్ అని టైప్ చేయండి. అంటే ఇక్కడ మనం డి డ్రైవ్లో విండోస్ ఫోల్డర్లో సిస్టమ్ 32లో ఉన్న seth.exe అనే ఫైల్ని డి డ్రైవ్ రూట్లోకి కాపీ చేస్తున్నాం అనమాట. ఎంటర్ ప్రెస్ చేయండి. ఎంటర్ ప్రెస్ చేస్తే ఆల్రెడీ అది ఉంటే ఓవర్ రైట్ చేయమంటుంది. ఎస్ అని ప్రెస్ చేద్దాం. సో కాపీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఇంకో కమాండ్ని మనం ఇష్యూ చేయాలి. అలాగే సెకండ్ కమాండ్గా copy D colon Windows system 32 /cmd.exe అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి D colon Windows system 32 sethc.exe. అంటే ఇక్కడ మనం డి డ్రైవ్లో విండోస్ సిస్టమ్ 32లో ఉన్న cmd.exe అనే ఫైల్ని అదే డి డ్రైవ్లో విండోస్ సిస్టమ్ 32లో sethc.exe అనే ఫైల్గా మనం ఓవర్ రైట్ చేయబోతూ ఉన్నాం. సో ఇది ఇక్కడ ఓవర్ రైట్ చేయమంటా అని అడుగుతుంది. Why press చేస్తే సరిపోతుంది కీబోర్డు మీద. ఎంటర్ కొడితే అది ఓవర్ రైట్ అయిపోయింది. సో దీంతో మనం ఇక్కడ కమాండ్ ప్రాంప్ట్లో చేయాల్సిన పని పూర్తయింది. ఇప్పుడు రీస్టార్ట్ అనే బటన్ ప్రెస్ చేద్దాం. వన్స్ కంప్యూటర్ రీస్టార్ట్ అయ్యేసి మళ్ళా అకౌంట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ యూజర్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అడ్మినిస్ట్రేటర్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకొని పాస్వర్డ్ ఇప్పటికీ మీకు తెలియదు కాబట్టి సింపుల్గా కీబోర్డు మీద ఉండే షిఫ్ట్ కీని 5 టైమ్స్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది.
సో ఇలా 5 టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక కమాండ్ ప్రాంప్ట్ వచ్చింది చూడండి. కమాండ్ ప్రాంప్ట్ దగ్గర నెట్ స్పేస్ యూజర్, సో ఏ యూజర్ నేమ్కి సంబంధించి మన పాస్వర్డ్ని రీసెట్ చేస్తున్నాం శ్రీధర్ కాబట్టి యూజర్ నేమ్ టైప్ చేసి స్పేస్ ఇచ్చేసి మన కొత్త పాస్వర్డ్ని టైప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కంప్యూటర్ ఎరా అని టైప్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇక నుంచి ఈ శ్రీధర్ అనే యూజర్కి సంబంధించి కంప్యూటర్ అనే ఎరా అనేది పాస్వర్డ్ అవుతుంది అనమాట. సింపుల్గా ఎంటర్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇది కమాండ్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. సో ఇప్పుడు నేను కంప్యూటర్ ఎరా అని పాస్వర్డ్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా విండోస్లోకి లాగిన్ అవ్వడం జరుగుతూ ఉంది. సో చూశారు కదా, ఎలాంటి థర్డ్ పార్టీ టూల్స్ని వాడాల్సిన పని లేకుండానే మన విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్కి సంబంధించిన విండోస్ 7కి సంబంధించి పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవడం జరిగింది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.